ప్రైజ్ ది లార్డ్. జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు
సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఏడవ వచనం. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. ఆమేన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
ప్రభువా, నేను బాల్యంలో నుండి నీ వైపే చూస్తున్నాను. నేను తెలిసి తెలియక చేసిన పాపములు క్షమాపణ లేక నిలిచిపోయినవి. నిలువ పాపములను నన్ను వెంటాడనీయకుము. అవి అతిక్రమంగా ఉండి నాకు దోషములైనవి. నేను జ్ఞానము కలిగి అడుగుచున్నాను. నా బాల్య పాపములను అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనక వాటిని పరిహరించి నీకును నాకును అడ్డునున్నవి తొలగించి విముక్తిని చేసి నీ పరిశుద్ధాత్మతో నింపుము. నీ కృపా సంకల్పము, నీ దయచొప్పున నన్ను జ్ఞాపకం చేసుకునుము. ఎల్లప్పుడూ నీకు స్తుతి ఆరాధన చేసెదను. నిజరక్షకునిగా నిన్ను కొలిచెదను. నీ మందిరములో నివసించెదను. కావున నీ పాద సన్నిధిని శరణుజొచ్చి నీ సముఖమున నిరంతరం ఆరాధించే గొప్ప ధన్యత నా జీవిత కాలమంతా అనుగ్రహించమని అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ప్రార్థన. మా ప్రియమైన రక్షక, మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సవములతో నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములు పొందే గొప్ప స్థితి దయచేయుము. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభసూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయము. ఏ ఏ అంశములు మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు గనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞతాస్తుతులు నీ సముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.